Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, సమాజమా, దేవుడు మనలను ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకు అనుగ్రహించినందుకు ఆ దేవాతి దేవుణ్ణి మనము హృదయపూర్వకంగా స్తుతిస్తూ రండి ప్రియాదయ జన్మ ఈ దినం కొరకు దేవుడు సిద్ధపరిచిన ఒక లేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానము చేద్దాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి యాభై తొమ్మిదవ కీర్తన యాభై తొమ్మిదవ కీర్తన పదహారో చరణాన్ని చదువుకుని దైవ ధ్యానం చేద్దాం. పదహారో చరణం. నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద దినమున నాకు ఆశ్రయముగానున్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసెదను. ప్రార్థన. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు వడ్డించి సారాంశం తెలియచేసి మహిమ పొందమని Yesukreesthu ఉన్నతమైన శ్రేష్టమైన దివ్యనామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దావీదు జీవితంలో దేవుణ్ణి గూర్చి గానము చేస్తూ, పాడుతూ, స్తుతిస్తూ ఆ దేవాతి దేవుడు దావీదుకు ఎలా సహాయం చేశాడో, దావీదుకు ఎలా తోడ్పడి ఉన్నాడో, దావీదును ఎలాగా చెయ్యి పట్టి నడిపించాడో, దావీదు ఎలా విజయం సాధించాడో అన్ని అంశాలను పాట ద్వారాగా దావీదు మహారాజు తెలియచేస్తున్నాడు. దేవుడు చేసిన కార్యాలన్నీ చాలా క్లుప్తంగా ఒక పాటగా కూర్చుకొని పాట పాడి దేవుణ్ణి స్తుతిస్తున్నటువంటి కీర్తనలో కీర్తన యాభై తొమ్మిదో కీర్తన. యాభై తొమ్మిదో కీర్తనలో మనం చదువుకున్నటువంటి భాగంలో ఉన్నటువంటి మాటలు ఏమిటంటే, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు. ఎవరిని గురించి మాట్లాడుతున్నాడు? నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానం చేసేదను. ఎందుకు ఉత్సాహగానము చేస్తున్నాడు? ఉదయాన్నే లేచి దేవుని గురించి ఎందుకు పాడుతున్నాడు అని మనము జాగ్రత్తగా పరిశీలన చేస్తే వాక్యము నీ బలమును గూర్చి నేను కీర్తించెదను అంటాడు. దేవుడు బలమైన దేవుడు, ఆ బలముతో దావీదును నడిపించాడు కాబట్టి నీ బలమును గూర్చి నేను కీర్తించెదను. ఆ బలము ఏం చేసింది దావీదుకు అంటే, ఆపద దినము, నాకు ఆపద వచ్చినప్పుడు ఆపద దినమున నాకు ఆశ్రయముగానున్నావు అంటే ఒక ఇంటిగా ఉన్నాడంట. ఒక బలమైన కోట, ఎత్తైన కోట. చూడండి, కోట అనే పదము ఎవరు కట్టిస్తారు కోటలు? రాజుగారు కట్టిస్తారు కోటలు. ఆ కోటలు ఏముంటాయి? యుద్ధానికి వెళ్ళే సామగ్రి ఉంటుంది. ఆ కోట కోట చుట్టూ సైన్యము కాపలుంటుంది, కోటలోనికి ఎవరు ప్రవేశించకుండా. చూసారా కోటలు? విజయనగరంలో కోట ఉంది, బొబ్బిల్లో కోట ఉంది. నేను వెళ్ళాను బొబ్బిలి కోటలోకి, కోట దగ్గరికి వెళ్ళి చూశాను చూడటానికి. విజయనగరంలో ఒక కోట కట్టారు. ఇంకా ఆయా ప్రాంతాలలో, బెంగళూరులో ప్యాలెస్ రాజు కోట ఒకటి ఉంది, అక్కడ కూడా వెళ్ళాం.
ఆ కోట ఎలాగుంటుంది అంటే సామగ్రి అంతా లోపల ఉంటుంది. ఈ సైన్యమంతా కోట చుట్టూ కాపలుంటారు. ఎందుకు అంటే ఏదైనా ఒక ఆపద వచ్చినప్పుడు ఆ కోటలోనికి దాక్కోవటానికి వెళ్తారు, లేదంటే ఈ కోటలో సామగ్రి అంతా పెట్టుకుంటారు. ఆ ఆ సామగ్రి తీసి యుద్ధానికి సిద్ధమవుతుంటారు. ఈ ఆశ్రయము అనేది ఒక కోట. ఇందులో ఆ పదం కూడా దావీదు మహారాజు వాడుతున్నాడు చూడండి, చూపిస్తాను పైకి వెళ్తే. ఆపద దినమున ఆపద దినమున ఆపద దినమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను అంటూ నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు. ఏమన్నాడు పైన? నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. అంటే దేవుని బలము, దేవుని ప్రభావము, దేవుని యొక్క ఆ ఆశ్రయ దుర్గమును గురించి ఎలా ఆదుకుంటాడో, ఎలాగ తన ప్రజలకు ఆశ్రయమిస్తాడో దేవుడు పొ దావీదు పొంది దేవుని దగ్గర, దావీదు దేవుని దగ్గర ఆ లబ్ధి పొంది సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యమే ఈ యొక్క కీర్తన. ఎన్నో ఆపదలు, ఎన్నో కష్టాలు, ఎన్నో నష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు హక్కున చేర్చుకుండేవాడు. ఎవరిని? దావీదును. ఆ పైన చూస్తే మరొక మాట మనకు కనిపిస్తుంది. దైవ జనాంగము పైన చూడండి, పైన తొమ్మిదో వచనం ఏమని సంబోధిస్తున్నాడు దేవుణ్ణి దావీదంటే, నా బలమా నీ కొరకు నేను కనిపెట్టుకొనుచున్నాను, నా ఉన్నతమైన దుర్గము దేవుడే. నా ఉన్నతమైన దుర్గము దేవుడే. ఆ దేవుడు నన్ను తన రెక్కల నీడలో కప్పుతున్నాడు, నన్ను దాస్తున్నాడు అని దావీదు మహారాజు సాక్ష్యమిస్తున్నాడు. పదో చరణంలో, నా దేవుడు తన కృపతో నన్ను కలుసుకొనెను, నా కొరకు పొంచి ఉన్న వారికి సంభవించిన దానిని దేవుడు నాకు చూపించుచు చూపించు చూపించుచున్నను. అన్నీ చూపిస్తున్నాడు నాకు. నా కొరకు పొంచుకున్న వారి కొరకు దేవుడు ఏం చేయబోతున్నాడో చూపించను, చూపిస్తున్నాడు, కనపరుస్తున్నాడు.
కాబట్టి నా దేవుణ్ణి నేను ఇలాగ ఆరాధిస్తున్నాను, నా దేవుణ్ణి ఇలాగ స్తుతిస్తున్నాను. నా దేవుడు ఆయన నా బలము, నా బలమయ్యున్న దేవా, నా హృదయ అంతటితో నిన్ను నేను ప్రేమిస్తున్నాను. నా బలమా, నా ఆశ్రయమా, నా ఉన్నత కోట, నాకు ఎటువంటి ప్రమాదం ఉందో నా కొరకు పొంచి ఉన్న వారిని నీవు నాకు చూపిస్తున్నావు, వాటి కనపరుస్తున్నావు, ఎలా నడవాలో నడిపిస్తున్నావు అంటూ ఏమంటున్నాడంటే ఏమంటున్నాడంటే నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను అంటూ పదిహేడులోకి వచ్చి దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్ను కీర్తించెదను, నా బలమా నిన్ను కీర్తించెదను. నాకు సొంతగా ఏ బలం లేదయ్యా, నాకంటే బలం లేదు, నాకేదైనా బలం ఉందంటే అది నీవే అని నా బలమా అని పిలుచుకోగలిగిన ధైర్యము, పిలుచుకోగలిగినటువంటి యథార్థత, పిలుచుకోగలిగినటువంటి సత్త సామర్థ్యము దావీదుకు దేవునితో ఉన్నటువంటి అనుబంధము. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవునితో ఉన్నటువంటి అనుబంధము. ఎందుకు దావీదును గురించి దేవుడు కూడా సాక్ష్యం ఇచ్చాడు. దావీదును గురించి దేవుడు ఏమైనా సాక్ష్యం ఇచ్చాడు? దావీదును గురించి దావీదు నా హృదయానుసారుడు అని దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. చూడండి, అపోస్తుల కార్యాల గ్రంథంలో పదమూడు అధ్యాయంలో దేవుడు దావీదుని గురించి సాక్ష్యం ఇచ్చాడు. పదమూడు ఇరవై రెండులో ఏమని రాయబడిందంటే, పదమూడు ఇరవై రెండులో తరువాత అతన్ని అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరిచెను. మరియు ఆయన, నేను యెషయా కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గురించి సాక్ష్యం ఇచ్చెను. అబ్బా, ఎంత సాక్ష్యం అండి! మొదటగా నా ఇష్టానుసారుడు.
నా హృదయానుసారుడు, నా ఉద్దేశములు, ఎవరి ఉద్దేశములు? దేవుని ఉద్దేశములన్నీ నెరవేర్చేవాడు ఎవరు అంటే దావీదు. ముందు దేవుని ఉద్దేశములు నెరవేర్చాడు, దేవుని సంకల్పాన్ని కొనసాగించాడు, అప్పుడు దేవుని ద్వారా సాక్ష్యం పొందాడు. ఎంత సాక్ష్యం చూడండి. ఒకటేమో దావీదును కనుగొంటిని, ఎవరంట? యెషయా కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుషుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చెనని చెప్పి అతని గురించి సాక్ష్యమిచ్చెను. దేవునికి స్తోత్రము కలుగునుగాక. అతని గురించి సాక్ష్యమిచ్చెను. ఇక్కడ ముప్పై ఆరో వచనంలోకి వస్తే ఏమని రాయబడి చూడండి. అందులోనే పదమూడు ముప్పై ఆరులో దావీదు దేవుని సంకల్పము చొప్పున తన తరము వారికి సేవ చేసి నిద్రించి తన పితరులతో కూడా చేర్చబడి కుళ్ళిపోయెను గాని దేవుడు దేవుడు లేపినవాడు దేవుడు లేపినవాడు కుళ్ళు పట్టలేదు. అది వేరే సబ్జెక్ట్ మళ్ళీ. దావీదు దేవుని సంకల్పము చొప్పున ఆ తరము వారికి సేవ చేసి నిద్రించాడు. కానీ దేవుని ద్వారా నా ఇష్టానుసారుడు, నా హృదయానుసారుడు, నా ఉద్దేశములన్నీ నెరవేర్చడానికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా, శత్రు సమూహం దాడి చేసినా, నిందలు మోపిన, అవమానపరిచిన, దేనిని లెక్క చేయకుండా వాటన్నిటిని సింపుల్గా వెనక పక్క విసిరేసుకుంటూ ముందుకు దూసుకొని వెళ్ళినటువంటి వ్యక్తి ఎవరు అంటే దావీదు. ఆ వ్యక్తి గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఇలాగా చాలామంది వ్యక్తుల గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు, సాక్ష్యం పొందారు. దేవుని ద్వారా సాక్ష్యం పొందినటువంటి వ్యక్తులు ఉన్నారు. ప్రియాదైవ జన్మ, దావీదు గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఏమండి, పౌలు గురించి దేవుడు సాక్ష్యం ఇచ్చాడు. ఏమండి, ఇక హెబ్రీ పత్రికలో పదకొండో అధ్యాయంలో ఎంతోమంది సాక్ష్యాలు పొందారు. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో ఎంతమంది సాక్ష్యం పొందారు? ఒకరిద్దరు గురించి చూద్దామా? పదకొండులో చూడండి, నాలుగో వచనం నాలుగో వచనంలో చూస్తే, పదకొండు నాలుగులో చూస్తే అక్కడ మూడు నుంచి చదువుకుందాం. ప్రపంచములు దేవుని వాక్యము వలన నిర్మాణమైనని అందును బట్టి దృశ్యమైన వా దృశ్యమైన దృశ్యమైనది కనబడు పదార్థముల చేత నిర్మింపబడలేదనియు విశ్వాసము చేత గ్రహించుకొనుచున్నాము. విశ్వాసమును బట్టి ఏబేలు కయీను కంటే శ్రేష్టమైన బలి దేవునికి అర్పించి దేవుడు అతని అర్పణను గూర్చి సాక్ష్యమిచ్చినప్పుడు అతడు ఆ విశ్వాసమును బట్టి నీతిమంతుడని సాక్ష్యము పొందెను. అతడు మృతి నొందియు ఆ విశ్వాసము ద్వారా మాటలా మాటలాడుచున్నాడు. విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండా కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడై ఉన్నాడని సాక్ష్యము పొందెను. ఇలాగా హనోకు సాక్ష్యం పొందాడు. ఏమండి, ఏబేలు సాక్ష్యం పొందాడు, దానియేలు, షద్రకు, మేషాకు, ఏలియా, ఎంతోమంది దేవునికి ఇష్టలుగా జీవించి దేవుని కార్యాలు జరిగించి సాక్ష్యము పొందారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందును బట్టి ఇప్పుడు దావీదు ఏమని సాక్ష్యం ఇస్తున్నాడంటే, దేవుడు నా బలము, దేవుడు నా బలము అంటూ నీవు నాకు ఎత్తైన కోటగా నుండి, మూలవాక్యం యాభై తొమ్మిదో కీర్తన పదహారో చరణంలో, నీవు నాకు ఎత్తైన కోటగానున్నావు, ఆపద దినమున నాకు ఆశ్రయముగానున్నావు, నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. దేవుడు నాకు ఎత్తైన కోటగాను కృపగల దేవుడుగాను ఉన్నాడు, నా బలమా నిన్ను కీర్తించెదను, నా బలమా నిన్ను కీర్తించెదను. కాబట్టి ఈరోజు దేవుని సంకల్పాన్ని, ప్రణాళికను, దేవుని యొక్క ఉద్దేశాలను నెరవేర్చడానికి నువ్వు పూనుకుంటే దేవుడు అన్ని విషయంలో నీకు ఆశ్రయదుర్గముగాను, కోటగాను, బలముగాను, ఏ క్షణములో ఏది అవసరమో అది అందించే దేవుడుగాను ఉండి, ఆనాడు దావీదు గురించి, ఏబేలు గురించి, హనోకు గురించి, దానియేలు గురించి, ప్రవక్తలు పౌలు గురించి ఎంతమంది దేవుడు సాక్ష్యం ఇచ్చాడో ఆ సాక్ష్యం నీ గురించి, నా గురించి, మన గురించి పలకాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. మరి దేవుని చిత్తాన్ని, సంకల్పాన్ని నెరవేర్చుటకు సిద్ధమేనా? సిద్ధపడాలి, నెరవేర్చాలి దేవుని బిడ్డలారా. ఎప్పుడైతే మనం అలాగ ప్రయాణం చేస్తామో దేవుడే మనకు బలమైన కోట, మన బలము, మన ఆశ్రయదుర్గము, మనకు సమస్త సహాయం చేసేది ఆయనే. కాబట్టి ఆయనుంటేనే అన్ని పనులు చేయగలము. ఆయన లేకపోతే గుడ్డి సున్నా.
ఆయన ఉంటేనే. కాబట్టి ఆయన బలమును పొంది దినదినము దినదినము క్రీస్తు కొరకు ఏదో ఒక పని చేస్తూ ముందుకెళ్దాము. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించాలని నేను కోరుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఎత్తబడిన వాక్యము ఫలింపచేయండి. అందరి హృదయాల్లో ప్రభువా ముద్రించండి. దేవా, దినదినము ప్రభువా నీ కొరకు అయ్యా జీవిస్తూ సాక్షులుగా ఉంటూ మీరిచ్చే దీవెనలు పొంది మీ బలం పొంది అనేకులకు నీ బలమును చాటాలి తండ్రి. మీకు స్తోత్రాలు. కృప చూపించమని ప్రార్థిస్తూ మహిమ ఘనత పొందమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.